Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక త్రినయని సీరియల్లో నటించే తిలోత్తమ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు మనందరికీ తెలుసు. ఈ సీరియల్ వచ్చేసి కూడా తన కథ అదే అనమాట. గాయత్రి గాయత్రీదేవి చేతుల్లోనే తన మరణం అని చెప్పేసి సీరియల్ స్టోరీ మొత్తం కంటిన్యూషన్ అయితే అవుతుంది. ఇక తనకి రీసెంట్గా వచ్చే ఎపిసోడ్లో మాత్రం తనకి మరణగండం అనేది ఉంటుంది. ఆ గండాన్ని పోగొట్టుకోవడానికి విశాలాక్షి ఒక మార్గాన్ని అయితే చెప్తుందనమాట. అదేంటి అంటే తిలోత్తమ గాయత్రీదేవిని ఉలూజిని తీసుకొని సర్పదీవికి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ వెళ్ళిన తర్వాత తన గండం అనేది పోయి తన శాపం అనేది తప్పించుకొని తిరిగి వస్తుందా రాదా అని చెప్పేసి సీరియల్ స్టోరీ అనమాట. ఇక దానిలో భాగంగానే ఉలూజీ పాప నన్ను గాయత్రీదేవిని తీసుకొని వెళ్ళిన తిలోత్తమ ఇంకా రాకపోయేసరికి ఇంట్లో మాత్రమే త్రినయని వెళ్ళి సుమ్మ మాత్రం ఎంతో గొడవ చేస్తుందనమాట. నా పిల్లలు ఇంకా రాలేదు, ఒక రోజంతా అయిపోతుంది, నా పిల్లలు వచ్చేంత వరకే మీరు ఎక్కడికి కదల కదలొద్దు అని చెప్పేసి విశాలాక్షిని కట్టేస్తుంది. అంతేకాదు ఆశని పైన కిరోసిన్ పోసి మంట అంటిస్తానని చెప్పేసి అగ్గిపుల్ల అంటిస్తుండగా విశాలాక్షి వచ్చేసి నువ్వు విసిరేయి, ఆ అగ్గిపుల్ల అనేది నీ చేతికి అంటుకుని అలాగే ఉంటుంది, అది వెళ్ళిపోదు, ఉలూజీ గాయత్రీదేవి పిల్లలు తిరిగి వచ్చేంత వరకు అది విడిపోదు అని చెప్పేసి అంటుంది. కానీ విశాలాక్షి మాత్రం ఒక్కటే చెప్తుంది, ఉలీజీ అను గాయత్రి పాపతో తిరిగి వస్తారు కానీ తిలోత్తమ అయితే రాదు అని చెప్పేసి అంటుంది. అప్పుడు అందరూ షాక్ అయిపోయి ఏంటి చనిపోతుంది అని చెప్పేసి అంటారు. ఇక తిలోత్తమ కొడుకు వచ్చేసి అదేంటి మా అమ్మ లేకపోతే నేను ఎలా ఉండాలి అని చెప్పేసి అంటుంది. అప్పుడు సుమి సుమిని అంటాడనమాట, నువ్వు మా ఆవిడ మీద కిరోసిన్ పెట్టి పోస్తున్నావు, మా అమ్మ ఎట్లాగో లేదు, మా మా ఆవిడని కూడా నాకు లేకుండా చేస్తావా సుమి అని చెప్పేసి అంటారు. ఈ గొడవ అంతా అయిపోతున్న తర్వాత నెక్స్ట్ డే గురూజీ అయితే ఇద్దరు పాపలను అయితే తీసుకొని వస్తాడనమాట, గాయత్రిని అండ్ ఉలీజిని. ఇక సుమి మాత్రం హఠాత్తుగా వెళ్ళిపోయి తన పాపను తీసుకుందాం అని చెప్పేసి వెళ్తుంది. కానీ షాక్ అవుతుంది అనమాట, వచ్చింది ఉలీజీ పాప కాదు వేరే వాళ్ళని తీసుకొని వచ్చారు అని చెప్పేసి తన పాప కాదంటే కాదు అని చెప్పేసి వాదిస్తుంది. ఇక అంతేకాదు సాయంత్రం పూట తాను షాపింగ్కి వెళ్తా అని చెప్పేసి బయలుదేరుతుండగా ఉలీజీ పాప సడన్గా పాముగా మారిపోతుంది అనమాట. ఎందుకంటే ఉలీజీ పాప ఉదయం పాపగా సాయంత్రం పాముగా మారిపోతుంది. అది చూసిన సుమ్మి ఓకే నా పాపే అని చెప్పేసి కన్నీరు పెట్టుకొని తననైతే దగ్గర తీసుకుంటుంది. ఇక అంతేకాదు తిలోత్త విశాలాక్షి ఒకటే చెప్తుంది అనమాట, సప్త సప్తనిధికి వెళ్ళిన వాళ్ళకి రెండు రోజుల్లో మారిపోయి వస్తారు, ఉలీజీ కూడా అలాగే మారిపోయింది, ఇకపై తిలోత్తమ కూడా మనకి అలాగే మారిపోయి వస్తుందని చెప్పేసి అంటుంది. చూడాలి మరి తిలోత్తమ ప్లేస్లో ఎవరిని పెట్టారు, తిలోత్తమ ప్లేస్లో ఎవరు రాబోతున్నారు అని చెప్పేసి మనం చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.